ఇవ్వండి. మీకు అక్కడ అక్కడ ఇప్పటికిప్పుడు మీకు ఇబ్బంది ఎదురైతే ఈ రెండు ఇంప్లిమెంట్ చేసి చూపెట్టనుంటారు మీరు. పైపెచ్చు ఇది బోగా కేసీఆర్ కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యే నాటికి బీసీల రిజర్వేషన్ ముప్పై మూడు ఉండే, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉండే బీసీలకు లోకల్ బాడీస్ లో.
ఎస్.
కేసీఆర్ ముఖ్యమంత్రి అయి దాన్ని ఏం చేసిండు, ఇరవై మూడు శాతానికి తీసుకొచ్చిండు. పది శాతం రిజర్వేషన్ బీసీలది పది శాతం కట్ చేసిండు. పది శాతం రిజర్వేషన్ కట్టు, ఈడబ్ల్యూఎస్ కోటా పది శాతం తీసుకొచ్చిండు అప్పర్ క్యాస్ట్ కోసం.
పది శాతం తీసుకొచ్చిండు.
మన పది శాతం కట్ చేసి ఈడబ్ల్యూఎస్ కోటా పది శాతాన్ని ఇంప్లిమెంట్ చేసిందే కేసీఆర్.
ఎస్.
బీసీల నోట్లో మన్ను పోసినటువంటి కేసీఆర్, ఆ కేసీఆర్ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి కవిత గారు మాకు జరిగినటువంటి అన్యాయం పైన నువ్వు మొదటి రోజే ఎందుకు ఈ మాట మాట్లాడలే నాయనా, తప్పు చేస్తున్నావు. బీసీలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉండే దాన్ని ఇరవై మూడుకు తీసుకొచ్చి వాళ్ళ నోట్లో మన్ను పోసినావు. ఇది కాకుండా అది కాకుండా మూలిగే నక్క మీద తాటి పండు పడ్డట్టుగా బీసీలకు రిజర్వేషన్ పోయి తగ్గిపోయి వాళ్ళు ఏడుస్తా ఉంటే వాళ్ళ మీద ఈడబ్ల్యూఎస్ కుండెత్తేసింది కూడా బండెత్తేసింది కూడా కేసీఆర్ అయినా మీ నాయనేనా?
నైన్.
అసలు బీసీలు రాజకీయంగా బీసీలకు దక్కాల్సిన ఫలాలు దక్కకుండా మోసం చేసినటువంటి వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మీ నాయనకు నోటీసులు ఇస్తే ఎంత హంగామా చేసినా అడ్డుకుంటాం జాగృతి ఆధ్వర్యంలో, ఇది ఆయన దేవుడు, ఆ దేవుడే అమ్మా మా కొంప ముంచింది, మీ దేవుడే మా కొంప ముంచింది. బీసీ ప్రజలారా ఇలా డ్రామాలన్నీ చూడండి. ఒకసారి దళిత ముఖ్యమంత్రి అన్నాడు, ఆ పోర్షన్ అయిపోయింది. ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి అని కూడా అంటారు వీళ్ళు. ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం లేకపోతే తలకాయ నరుక్కుంటామని కూడా చెప్తారు మళ్ళా. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలా మనం. ఇక్కడ మా రిజర్వేషన్ ముప్పై మూడు నుంచి ఇరవై మూడుకు తెచ్చినోడు కేసీఆర్, ఈ ఇరవై మూడు నలభై రెండు చేస్తా అని చెప్పింది రేవంత్ రెడ్డి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ నలభై మూడు రెండు సంగతి ఏందో తెలుసా? ఇప్పుడు రేవంత్ రెడ్డి మీదకి బీసీ ప్రజలంతా ఈ నలభై రెండు ఇంప్లిమెంట్ చేయకపోతే కోపంగా ఉంటారు కదా, ఈ కోపంని రేవంత్ రెడ్డిని మీదికి పోకుండా అటు ఢిల్లీకి తీసుకుపోతా ఉన్నారు రైలు పట్టాలు ఎక్కించి. ఇప్పుడు క్లియర్ గా భారత రాజ్యాంగంలో రాష్ట్రాల మీద వదిలేసిరు కదా, రాష్ట్రాల మీద వదిలేసిరు కదా మీ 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 లోకల్ బాడీకి సంబంధించి, మరి అటెందుకు తీసుకుపోయి చూపెడుతున్నాం మమ్మల్ని?
స్థానిక సంస్థలు.
ప్రజలారా ఈ కుట్రని పసిగట్టాలి మనం. ఎవరు ఎందుకు ఎలా వస్తున్నారు అనేది మనం గమనించకపోతే.